నాయకులు ఆదిశీనన్న గారికి షేక్ అజీజ్ భాయ్ గారు విజ్ఞప్తి. మా సింగారం మంత్రి గారు కాసేపు వారి రెండు ముచ్చట్లు మాట్లాడి మా ప్రజలకు, మైనార్టీ సోదరులకు, అక్క చెల్లెళ్లకు అందరికీ 2 నిమిషాలు వారు మాట్లాడాలని విజ్ఞప్తి.
అన్నగారికి మన అజీజ్ భాయ్ గారు మొన్న 4 రోజుల క్రితం ప్రాంత ప్రజల కోసం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
शुक्रिया। अभी अभी हमारे आदि सिन्हा जी एमएलए साहब को।
ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో దర్శావలి బాబాను దర్శావలి గుట్ట మీద ఉన్నటువంటి వారి మహనీయుడిని కొలుస్తూ ఇక్కడ ఎల్లారెడ్డిపేటకు సంబంధించినటువంటి భక్తుడు కాంట్రాక్టర్గా ఉంటూ ప్రజాసేవలో లేదా సామాజిక సేవలో ఉండేటువంటి ఆలోచనతో భాగంగా గత 9-10 సంవత్సరాలుగా ఉర్సు ఉత్సవాలను జరుపుతూ ఈ ప్రాంతంలో వేలాది మంది, ఇక్కడ పెద్దలు చెప్తున్న ప్రకారం 10,000 మంది పైచిలుక ఈరోజు ఆ దర్శావలి బాబా దర్శనానికి రావడం జరుగుతుంది. ఉర్సు ఉత్సవాల సందర్భంగా చెప్తా ఉన్నారు. ఈ మహత్కరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనే విధంగా అజీజ్తో పాటు ఎల్లారెడ్డిపేట మండల సింగారం గ్రామానికి సంబంధించినటువంటి మిత్రులు రావాలని కోరినప్పుడు ఆ బాబాను ఈరోజు ఈ దర్గాను దర్శించుకోవాలని, ఈ ఉర్సు ఉత్సవాల్లో పాల్గొని ఆ మహనీయుని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ అందాలని, అందరూ బాగుండాలని చెప్పని దర్గా దగ్గర ముస్లిం సోదర సోదరిమణులు, ముస్లిం మత పెద్దలు చేస్తున్నటువంటి ప్రార్థనతో మేము కూడా వారి ప్రార్థన జరిపి ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని ఈనాడు చూస్తుంటే వేలాది మంది బారులు తీరి దర్గాలో ఆ బాబాను దర్శించుకున్నటువంటి సందర్భం. అంటే ఆ దర్శావళి గుట్టపైన వెలిసినటువంటి ఆ దర్శావళి బాబా గారిపై ఒక నమ్మకము, ఏదైనా కోరిన కోరికలు నెరవేరుస్తుందని చెప్పిన ఒక భావన ఎంతమందిని ప్రేరేపించి ఎంతమంది ఉత్సవాల్లో హాజరు కావడానికి కారకులైన సందర్భంలో ఆ మహనీయుని ఈ సందర్భంగా నేను కూడా ప్రార్థన చేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి ముస్లిం సోదరి సోదరులతో పాటు అన్ని వర్గాల ప్రజలకు ఇక్కడ చూస్తుంటే దర్గాను దర్శించుకున్న వారిలో అన్ని వర్గాల ప్రజలను, అన్ని మతాలకు సంబంధించిన వారు కూడా నమ్ముకొని వచ్చినటువంటి సందర్భంలో మరి వారందరికీ కూడా ఆశీస్సులు అందాలి, అందరూ బాగుండాలి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి మరి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని సందర్భంగా కోరుకుంటూ, మన దేశం లౌకిక దేశం, మన దేశంలో ఇతర మతాలను గౌరవించుకుంటూ ముందుకు పోయే క్రమంలో ఏ మత గ్రంథమైనా మనం ప్రార్థన చేసే క్రమంలో మేము బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, మా వార్డు, మా గ్రామము, మా ప్రాంతము, మా దేశము అంతా బాగుండాలని చెప్పినటువంటి ప్రార్థన చేసేటువంటి కార్యక్రమం ప్రతి గ్రంథంలో ఉంది. కాబట్టి మనం ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ ముందుకు పోవడం మరి ఆనవాయితీగా వస్తున్న క్రమంలో నేను అనేక సందర్భాల్లో కూడా నేను హిందువు అయినప్పటికీ మా హిందూ దేవాలయాలు దర్శిస్తూనే మా హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ప్రజలకు సుఖ సంతోషం ఉండాలని చెప్పి కోరుకుంటూనే ఇతర మతాల పండుగలు జరిగినప్పుడు కూడా రంజాన్ కానీ ఇటు క్రిస్మస్ జరిగినప్పుడు కూడా వెళ్ళి ప్రార్థన జరపడం, అంతా బాగుండాలని చెప్పిన కోరే కార్యక్రమంలో మేము ముందుకు పోతున్న పరిస్థితి కూడా ఇప్పటికే అనేక సందర్భాల్లో మీరందరూ కూడా గమనించినటువంటి అంశాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మరి ఈనాడు ఓ ఆధ్యాత్మికమైనటువంటి చక్కటి ఓ పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. అంటే భక్తి భావము, ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణము, లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో ముందుకు సాగాలని చెప్పినటువంటి కార్యక్రమాలు మరి కీర్తనలు గజల్స్ రూపంలో కూడా అనేక కీర్తనలు వస్తూ ఉన్నప్పుడు వింటడం జరుగుతుంది. అది కూడా భక్తి భావంతో దేవుణ్ణి కోరిన కోరేటువంటి కోరికలుగా, అంటే బహుశా రాత్రంతా ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పినటువంటి భావన ఇక్కడ అజీజ్ గారి మిత్రబృందం చెప్తా ఉంది. మరి అంతా మంచి జరగాలని సందర్భంగా ఈ ఉర్సు ఉత్సవాల సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా దర్శావళి గుట్ట, దర్శావళి దర్గా దగ్గర ఉర్సు ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందరూ అష్టైశ్వర్యంతో, ఆయుర్వేదంతో, సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో ముందుకు సాగాలని సందర్భంగా ప్రార్థన చేస్తూ నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ చక్కటి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా నిర్వాహకులు మరి వారు కష్టపడి ఏ విధంగా చేస్తున్నారో దీనికి రాబో రోజుల్లో మా వంతు సహకారం తప్పనిసరిగా ఉంటుందనే మాటలు కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడ భక్తుల సంఖ్య ఎక్కడ ఎక్కువ వస్తుందో అక్కడ ఏర్పాట్లను తగ ఏర్పాటు చేసి వారికి చక్కటి ఏర్పాటు చేసిన బాధ్యత కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత నిర్వాహకులపైన మాలాంటి వాళ్ళపైన ఉందనే మాట ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు అందరికీ.